ఆమె అందం ఏమైంది? పెళ్లి చూపుల రోజున మొదట చూచినప్పుడు ఆమె ఒక అందాల బొమ్మ. పెళ్లి రోజున పీటల మీద కూర్చున్నప్పుడు ఆమె ఒక సౌందర్య రాశి. శోభనం రాత్రి రోజున తెల్లచీర కట్టినప్పుడు ఆమె పోతపోసిన బంగారం. ఏకాంత యాత్రా సమయాన అరకులోయలో విహరిస్తున్నప్పుడు ఆమె పూతపూసిన సింగారం. మొదటి సంతానం కలిగినప్పుడు సంతోషంలో మునిగినప్పుడు ఆమె ఒక సుందర రమణి. రెండవ సంతానం కలిగినప్పుడు వంశోద్ధారకుడు ఉదయించినప్పుడు ఆమె ఒక సాధారణ మహిళ. మరి ఐదు వత్సరాల తరువాత శరీరం స్థూలమైనప్పుడు, రూపం మార్పు చెందినప్పుడు ఆమె ఒకనాటి సుందరాంగి. ఆమె అందం ఏమైంది? ఆమె అందం ఎక్కడకు పోయింది? ఆమె అందం ఎందుకు పోయింది? భర్తకు ధారపోసింది, పిల్లలకు పంచిపెట్టింది, కుటుంబానికి ధారపోసింది. ఇప్పుడు ఆమె ఇద్దరు పిల్లల తల్లి, ప్రేమాభిమానములు కల అమ్మ, ఒక ఇంటికి ఆదర్శ గృహిణి. భర్త కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం బాధ్యతలు మోస్తున్న అందం త్యాగం చేసిన సుగుణాల రాశి. మానవజాతిని కొనసాగించడానికి, సమాజాన్ని వృద్ధి చేయడానికి దేవుడిచ్చిన వరమే స్త్రీ జన్మ. Thank you.